Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎట్టకేలకు వారి యొక్క పెండింగ్ బకాయిలను విడుదల విడుదల చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారైతే నిన్నటి రోజున మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడడం అయితే జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉద్యోగులకు ఇన్ఫర్మేషన్ అందించాలనే ఉద్దేశంతో మీకైతే వీడియో అయితే తీసుకురావడం జరిగింది. వివరాలను తెలుసుకునే ముందు మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పక్కన ఒకటి బెల్ అనే గంట గంట సింబల్ కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. మనకు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే లైక్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి అయితే లైక్ కొట్టండి. మీరు ఎన్ని లైక్ చేస్తే మేము పడిన శ్రమకు గాను అంత ప్రతిఫలం దక్కుతుంది. కాబట్టి మీ నుండి చిన్న లైక్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఇక లేట్ చేయకుండా మీకైతే వివరాలు అయితే అందించడం అయితే చూద్దాము. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు ఇటు డిఏ, ఇటు PRC, ఇటు ఐఆర్ విడుదల. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో దాదాపు పన్నెండు వందల కోట్లకు సంబంధించి పెండింగ్ బకాయిలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి లెక్కలైతే వేస్తుండడం జరిగింది. ఎంత మేరకు ఎన్ని ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అంటే పెండింగ్ బకాయిలు వారి యొక్క జీతాలు ఉంటాయి, దాంట్లో వారి యొక్క పెన్షన్ ఉంటుంది, వాటి వారి యొక్క dearness allowance ఉంటుంది, PRC కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటివి interim relief సంబంధించి వీటివి ఇవన్నీ కూడా లెక్కలోకి చూసుకున్న దాదాపు ఒక పన్నెండు వందల కోట్ల బడ్జెట్ అనేది ప్రభుత్వంపై అదనపు భారం పడుతుందని ప్రాథమిక సమాచారం. ఏది ఏమైనా మరో మూడు నుంచి నాలుగు రోజుల పాటు వీటిని లెక్కలోకి తీసుకున్న తర్వాత పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విడుదలకు కూడా ప్రభుత్వం అయితే ఒక తేదీని ఈ రోజు కానీ రేపు కానీ ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వారికి ప్రయోజనాలు కల్పించే విధంగా, వారికి ఆర్థికంగా ఆదుకునే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా వారికి పెండింగ్ బకాయిలకు సంబంధించి, అదేవిధంగా dearness allowance సంబంధించి కూడా గతంలో చూసుకున్నట్లయితే బకాయిలను కూడా విడుదల చేయడం అయితే జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా అందరికీ కూడా మేలు చేసే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వాలు అయితే దూసుకుపోతున్న తరుణంలో కొంతవరకు ప్రయోజనం అయితే కల్పించబడుతుంది. చాలా వరకు కూడా వీటిని ఇంకా ఇంప్లిమెంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని కూడా చాలామంది ఉద్యోగస్తుల నుండి వ్యతిరేక అయితే రావడం జరుగుతుంది. ఇటు తెలంగాణలో విద్యుత్ ఉద్యోగులు ఆల్రెడీ సమ్మెకి అయితే దిగడం జరిగింది. ఈ సమ్మె కారణంగా చాలా వరకు అయితే ప్రభుత్వం దిగివచ్చి వారికి యొక్క పెండింగ్ బకాయిలను కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్న ప్రాథమిక సమాచారం. dearness allowance సంబంధించి దాదాపు యాభై ఐదు శాతంగా పెంచిన విషయం అందరికీ తెలిసిందే. వీటిని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఎంత మేరకు ప్రభుత్వం అదనపు భారం పడుతుందని లెక్క వేసుకున్న తర్వాత త్వరలోనే వీటిని విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి సమాచారం కోసం ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించి డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇటు తెలంగాణలో మనకు ఆల్రెడీ చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ మరికొద్ది రోజులు ఎలక్షన్స్ ఉన్న కారణంగా మరి ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఇతరత్ర ప్రజలకు కానీ ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు మరి పెట్టబోతున్నాయని సమాచారం. ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని కూడా ప్రభుత్వం అయితే ఇంప్లిమెంట్ చేసే దిశగా అడుగులు వేస్తుంది. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఏదైతే యూస్ఫుల్ అయ్యి ఉంటుందో వాటిని అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank to all.